న్యాయసమ్మతమైన హేతు ఏదైనా ఉన్న ఎడల దానిని ఇప్పుడే వెల్లడి చేయవలెను, లేని ఎడల ఎప్పటికీ ఊరుకొనవలెను. మాకందరికీ కూడా ఈ వివాహము అంగీకారమే అన్నటువంటి వారు మీరు కుడి చేతుల పైకెత్తి చూపించండి. మీ కుడి చేతులను పైకెత్తి చూపించండి. రైట్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. అలాగనే మహేష్, లక్ష్మి, మీరు ఈ వివాహం ద్వారా జతపరచకూడదని ఏదైనా హేతువు ఆటంకము ఉన్న ఎడల దానిని ఇప్పుడే వెల్లడి చేయవలెను, లేని ఎడల ఇక మీదటన్నిటిని ఊరుకొనవలెను. మాకిద్దరికి అంగీకారమని మీకేమైనా ఆటంకం ఉందా? ఏమో మీకేమైనా ఆటంకం ఉందా? లేదు. రైట్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మీరు ఇరువురు కూడా లేచి నిలబడని వస్తారు. లేవు. మహేష్, నీవు లక్ష్మి అనే స్త్రీని నీ భార్యనుగా చేసుకొని నీ జీవితకాలం అంతయు కష్టం వచ్చినా నష్టం వచ్చినా వ్యాధులే వచ్చినా ఈమెను ప్రేమించి ఈమెకు మాత్రమే భర్తవై ఉందువా?
Praise the Lord.
ఉందునయ్యా.
రైట్. లక్ష్మి, మహేష్ అని పురుషుని నీ భర్తగా ప్రేమించి నీ భర్తనుగా చేసుకొని నీ జీవితకాలమంతయు నీ బ్రతుకు దినములన్నీ కూడా శ్రమ వచ్చినా కష్టం వచ్చినా నష్టం వచ్చినా బాధలే కలిగిన ఇతనిని ప్రేమించి ఇతనికి మాత్రమే భార్య అయి ఉండి ఇతనిని మాత్రమే హత్తుకొని ఉందువా? వినపడాలి.
ఉంటా.
రైట్.
ఉంటాను.
మంచిది. ఈ సమయంలో అమ్మాయి తల్లిదండ్రులు అలాగే అబ్బాయి తల్లిదండ్రులు
ఓకే, జగన్నాథం గారు మంగమ్మ, పుల్లయ్య గారు తన భార్య పైకి రండి. పెండ్లి కుమార్ తల్లిదండ్రులు పైకి రండి త్వరగా.
కొంచెం ముందుకున్నాను.
ఎక్కడ ఆయన? ఎక్కడమ్మా రావాలి? ఎక్కడ ఆయన?
బాగుంది, బాగుంది అమ్మ, బాగుందండి. ఆ అమ్మాయి కుడి చేతిని అబ్బాయి కుడి చేతిలో పెట్టండి.
అక్కడేం చేస్తారు? రాయ్యా,
వాళ్ళు ఇద్దరు వెనక్కి వచ్చి ముందుకు ముందుకు రండి.
రా పైకి.
యా, అమ్మాయి కుడి చేతిని అబ్బాయి కుడి చేతిలో ఉంచండి. ఇద్దరు అట్లండి మీరు.
మీరు ఇటు రండి, మీరు ఇటు పక్క రండి, మీరు ఇటు పక్క రండి, నువ్వు ఇటు పక్క రండి. అమ్మాయి కుడి చేతి, అబ్బాయి కుడి చేతులు పెట్టండి తీసి.
రైట్.
చొక్కమారా
అమ్మాయిని అబ్బాయికి ఇవ్వటానికి మీకేమైనా అభ్యంతరం ఏమైనా ఉందా?
రాణి ఇటు వచ్చు, ఏ పక్కన వచ్చు.
మీకేమైనా ఆటంకము అభ్యంతరం లేదు కమ్మా? ఏం లేదు.
ఏం లేదు. ఆటంకం ఉందా?
ఏం ఆటంకం లేదు.
లేదు.
నీకు ఆటంకం ఉందా? మీ మనాలు నీకు ఏమైనా ఆటంకం ఉందా?
ఆటంకం
ఏం అడ్డంకి లేదు.
రైట్. చూసారా?
అటు చూడు ఒకసారి. నువ్వు కూడా మీరు కూడా చేతులు పట్టుకోండి. ఓకే, మీకు ఆటంకం ఉందా? మీ అబ్బాయిని మీ అబ్బాయికి లక్ష్మీ అమ్మాయిని చేసుకోవటం ఏమైనా ఆటంకమా?
లేదండి, లేదు.
లేదండి.
రైట్.
ఓకే, ఇక మంచిది. మీరు కింద దిగొచ్చు. ఇక
మీ అమ్మాయి చేయి వదిలిపెట్టు,
మీ కింద చిన్నగా వెళ్ళండి.
వదిలిపెట్టకూడదు ఇక. సరే, ఈ సమయంలో మహేష్ లక్ష్మి వారిరువురు కూడా దేవుని సన్నిధిలో మనందరి యొక్క సమక్షంలో ప్రమాణములు చేయబోతున్నారు. రండి అయ్యా. మహేష్ బాబు దగ్గర పెట్టండి మైక్.
ఎదురు జరగండి, దగ్గర ఎదురు జరగండి. గ్యాప్ వదలండి, గ్యాప్ వదలండి. ఓకే,
ఇప్పుడు అయ్యా నువ్వు ప్రమాణం చేయబోతున్నావు.
చెప్పండి. అది ప్రమాణం.
ఏం చేయబోతున్నావు? మహేష్ అను నేను,
మహేష్ అను నేను,
లక్ష్మి అను నిన్ను ఇది మొదలుకొని
లక్ష్మి అను నిన్ను ఇది మొదలుకొని
మరణ పర్యాంతం వరకు
మరల పర్యాంతం వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయం చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నా భార్యనుగా చేసుకొనుచున్నాను.
దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను వ్యాధి ఎందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నా భార్యనుగా చేసుకొనుచున్నాను. ఈ చొప్పున జరిగింతునని జరిగింతునని దేవుని ఎదుట, సంఘం ఎదుట, పెద్దల ఎదుట ప్రమాణము చేయుచున్నాను.
ఈ చొప్పున జరిగింతునని దేవుని ఎదుట, సంఘం ఎదుట, పెద్దల ఎదుట ప్రమాణము చేయుచున్నాను.
ఆమేన్.
ఆమేన్.
ఏం చేస్తావు?
ప్రమాణం చేశాను.
ప్రమాణం చేసావు.
ప్రమాణం లక్ష్మీతో.
ఎవరితో? లక్ష్మితో. రైట్, బాగుంది.
నువ్వు తీసుకో మైక్. చేయి చేయి వదలు, నీ చేత పట్టుకో.
చేయబట్టుగా
అదే
లక్ష్మి అను నేను,
లక్ష్మి అనే నేను,
మహేష్ అను నిన్ను ఇది మొదలుకొని మరణ పర్యాంతం వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను వ్యాధి యందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి నీకు లోబడి జీవించదనని దేవుని ఎదుట, సంఘం ఎదుట, పెద్దల ఎదుట ప్రమాణము చేయుచున్నాను.
మహేష్ అనే నిన్ను ఇది మొదలుకొని మరల పర్యాంతం వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయం చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను వ్యాధి యందు ఆరోగ్యమందు నిన్ను ప్రేమించి నీకు లోబడి జీవించదనని దేవుని ఎదుట, సంఘం ఎదుట, పెద్దల ఎదుట ప్రమాణం చేయుచున్నాను.
ఆమెన్.
ఆమేన్.
ఏం చేసామా?
ప్రమాణం చేశాను మహేష్తో.
ఎవరితో? రైట్. ఈ సమయంలో మరి మీ చేయాలా పట్టుకోండి. అయ్యగారు అమ్మగారు వచ్చి ఒకసారి ప్రార్థన చేస్తారు. అలాగనే లక్ష్మిని నీ భార్యగా చేసుకోవడానికి ఏం తెచ్చావు మహేష్? బ్యాండ్ మీద మంగళసూత్రం తెచ్చావా?
మంగళసూత్రం తెచ్చిన.
ప్రార్థన, అయ్యగారు అమ్మగారు ప్రార్థన చేస్తారు.
ఓకే, ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకొని. పరమ తండ్రి, గొప్ప దేవుడా, మీకు వందనాలు. సర్వోన్నతుడా, సర్వశక్తి.
తాళిబొట్టు
వేల్ది అమ్మాయికి వేలు తీసి అందరికి పరిచయం చేసే అమ్మాయిని లక్ష్మిని.
గట్టిగా చప్పట్లు కొడదాం.
ఈ ఏలు వేకొద్దు, ఈ వేలు, దీన్ని వేలు అంటారు. ఈ వేలు రెండు చేతులు పడుకుని వెనక్కి వేయాలి. ఏలంటే ఏలు పడుకుని పీకుతున్నాడు
గట్టిగా చప్పట్లు.
వెనక్కి. గట్టికి చప్పట్లు కొడదాం. మ్యూజిక్ వారు ఇది కూడా చాలు. తర్వాత తర్వాత ఏ
మంచిది. ఈ సమయంలో మన దేశ సాంప్రదాయ ప్రకారంగా మహేష్ లక్ష్మి ఈ మంగళసూత్రం ద్వారా భార్యాభర్తలుగా మరి జతపరచబడుతున్నారు. కాబట్టి మన మధ్యలో ఉన్నటువంటి మరి మా అల్లుడు గారు జాషువా ప్రవీణ్ గారు ఈ మంగళసూత్రం కొరకై ప్రార్థన చేస్తారు. రిటర్న్ గారు ప్రార్థన.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ప్రభువా నైనా, ఈ దినాన్ని ఇలాగున ఏర్పాటు చేసి మమ్మల్ని అందరినీ ప్రభువా ఒక వేదిక మీదకు తీసుకొచ్చినందుకు మీకు వందనాలు. ప్రభువా, ఈరోజు ఇక్కడ జరగబోతున్న వివాహమును బట్టి మీకు స్తుతులు, స్తోత్రములు నాయన.
ప్రభా నైనా మహేష్ ప్రభా అయా లక్ష్మికి నైనా అయా భారతదేశ సాంప్రదాయ ప్రకారముగా నైనా ఈ యొక్క మంగళసూత్రమును ధరింపజేసి అయా తనదానిగా చేసుకునబోచుండగా మీరు జ్ఞాపకం చేసుకునండి. బిడ్డలిరువురిని ప్రభా మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభా, మీకు వందనాలు. యా ప్రభనైనా వీరిరువురు చేసిన ప్రమాణాలు ప్రభా యా నైనా యా మహాపరిశుద్ధుడైన దేవుని సమక్షములో సంఘము ఎదుట సమాజం ఎదుట ప్రభనైనా ఇరు కుటుంబముల ఎదుట పెద్దల ఎదుట చేసి ఉన్నారని ప్రభనైనా ఇటీ ప్రమాణముల నుండి ప్రభా వారు తొలగిపోకుండా ఇది మొదలుకొని వారి మరణ పర్యంతము వరకు ప్రభా ఒకరినొకరు ప్రేమించుకున్నట్లుగా, ఒకరినొకరు గౌరవించుకున్నట్లుగా, ఒకరినొకరు ఘనపరుచుకున్నట్లుగా మీరే సహాయమును అనుగ్రహించి మహిమను పొందమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
బ్రో అది ఒకసారి పట్టుకొని ఇటు చూపించు బ్రో. మహేష్ బ్రో, మహేష్ ఆ పట్టుకొని ఇటు చూపించు ఒకసారి.
మహేష్ మంగళసూత్రం పట్టుకో.
ఇటు చూడు ఒకసారి, ఇటు చూపించు.
ఒక్కసారి ఆగు, ఒకసారి ఆగు. బాబు అబ్బాయి వివాహం ఆడుతున్నాడు, అందరంటే ముందుకు రావాలి.
నా వైపు ఇటు తిరుగు.
అమ్మాయి కోరుతున్నా, మా బాబాయ్ అందరూ ముందుకు.
కోరిక రండి. ఏం లేదు, మంగళసూత్రం కట్టే దిగండి మరి.
తిప్పండి తిప్పండి.
అని నిలబడండి అయ్యా. అయ్యా, నిత్య
చెప్పు.
నిత్య నమ్మకమునకును
నమ్మకమునకును స్థిరమైన ప్రేమకు సూచనగా ఈ మంగళసూత్రమును నీకు
స్థిరమైన ప్రేమకు సూచనగా ఈ మంగళసూత్రమును నీకు ధరింపజేయుచున్నాను.
ధరింపజేయుచున్నాను.
మరియు నా శరీరముతో నిన్ను ఘనపరిచి నా ఆస్తి అంతటిలో నా పాలిభాగస్తురాలినిగా చేసుకొనుచున్నాను.
మరియు నా శరీరముతో నిన్ను కనపరిచి నా ఆస్తి అంతటిలో నా పాలి భాగస్తురాలిగా చేసుకొనుచున్నాను.
ఈ చొప్పున జరిగింతునని ప్రమాణము చేయుచున్నాను.
ఈ చొప్పున జరిగింతునని ప్రమాణము చేయుచున్నాను.
ఆమేన్.
ఆమేన్.
నువ్వు చెప్పమ్మా. నిత్య
నిత్య
నిత్య నమ్మకమునకు స్థిరమైన ప్రేమకు సూచనగా ఈ మంగళసూత్రమును నీ ద్వారా ధరింప చేసుకొనుచున్నాను.
నిత్య నమ్మకమునకు స్థిరమైన ప్రేమకు సూచనగా ఈ మంగళసూత్రం నీ ద్వారా ధరింప చేసుకొనుచున్నాను.
మరియు నా శరీరముతో నిన్ను ఘనపరచి నా ఆస్తి అంతటిలో నిన్ను నా పాలి భాగస్థునిగా చేసుకొనుచున్నాను.
మరియు నా శరీరముతో నిన్ను ఘనపరిచి నా ఆస్తి అంతటిలో నిన్ను నా పాలి భాగస్థునిగా చేసుకొనుచున్నాను.
ఆమేన్.
ఆమేన్.
పట్నైన ఉమ్మడి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములో భార్యనుగా చేసుకొనుచున్నాను. రైట్, మూడో వేసి
దండలు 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 లేవాలి. బాబు దండలు తేలేదా? త్వరదమ్మనండి, ఫ్రిడ్జ్లోనా? అదమ్మ. ఓకే త్వరగా. చప్పట్లు కొట్టండి.
బ్రో సార్, అలా పట్టుకో పట్టుకో పట్టుకో. అది అది మనం కొంచెం అది జరపరా అది. ఫేస్ మీద వేలు
పక్కన
ఆ, కొంచెం అలా వేలు కొంచెం వెనకాల
అది కాదు, ఇది దండ.
లో- లోపల నుంచి బయట తీసేయండి అది. ఓకే బ్రో, రైట్ హ్యాండ్ కొంచెం కింద కొంచెం బ్రో, రైట్ హ్యాండ్ కొంచెం కింద కొంచెం
ఓకే అటు అటు చూడండి ఒక్కసారి.
కొంచెం ఇటు తిరగండి నా వైపు జరగండి అలా.
ఓకే.
ఆ,
నువ్వు కూడా ఏమా
పేజెస్ మీరు కూడా అలా పట్టుకోండి.
చప్పట్లు కొడదాం దగ్గరగా మీది కానీ ఒక్క నిమిషం. ఓకే, మోకరించండి. ఇద్దరు ఇద్దరు మోకరించండి. అసలు ఆస్వాదించినట్లుగా అందరూ ప్రార్థన చేద్దాం. పరమ తండ్రి, గొప్ప దేవుడా, మీకు వందనాలు. కృపలో బలపరచని, స్థిరపరచని నాయన. వివాహం జరిగిన మహేష్, లక్ష్మి వారి జీవిత కాలమంతా నాయన ఒకరినొకరు అర్థం చేసుకుని నాయన వారి జీవిత యాత్రను ముందు కొనసాగించే కృప దయచేయండి అయ్యా.
ఆమేన్.
నీ నామానికి మహిమ, బిడ్డలకు ఆశీర్వాదం దయచేయమని, సహాయం చేసి దీవించమని యేసునామడుచున్నాము తండ్రి.
ఆమేన్.
దీవెనివ్వండి అయ్యారు.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని ఆదరణ, అన్యోన్య సహవాసము, దైవిక సమాధానము ఈ భార్య భర్తలు ఇరువురికి, ఇరు కుటుంబాలకును సదాకాలము తోడయుండునుగాక. ఆమేన్.
బ్రో అలానే ఉంది ఒకసారి సార్ సార్ ఒకసారి సార్ ఒకసారి వేసుకోండి.
ఓకే. దేవరని దీవెనలు ధారాళముగను వీరులపై బావుగా వేగమి దిగనిమ్ము పావన యేసుని నామంబు.